No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్ వాటం కలిగిన పిల్లల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయండి. ఐదు పిల్లలు కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన రిచ్ వాటం కలిగిన పిల్లలు. పిల్లలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్ గా ఉంటాయండి. లాస్ట్ వీక్ అంటే పోయిన వారం ఇదే టైం మనం మూడు బ్యాచ్లు పెట్టాము. మూడు బ్యాచ్లు పెడితే సుమారుగా ఐదారు బ్యాచ్లు అయితే సేల్ అయిపోవడం జరిగింది. ఈ రోజు మరో బ్యాచ్ తో మీ ముందుకు రావడం జరిగింది. ఇవి వచ్చేసి మొత్తం ఐదు పిల్లలు ఉన్నాయి. వయసులు వచ్చేసి నలభై ఐదు రోజులు అండి. ఫార్టీ ఫైవ్ డేస్ వీటి యొక్క ఏజ్ వచ్చేసి. అలాగే అడ్రస్ చూసుకున్నట్లయితే మహేష్ ఫార్మ్స్ అండి. నెల్లూరు జిల్లా కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ ఫ్రెండ్స్. కావలి దగ్గర గుడ్లూరు నుండి మహేష్ ఫార్మ్స్ నుండి ఈ ఐదు పిల్లలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. పిల్లలు మాత్రం క్వాలిటీలు ఎక్సలెంట్ గా ఉంటాయండి. మంచి రెస్పాన్స్ రావడం జరుగుతుంది. ఐదు పిల్లలు ఒక్కొక్క పిల్ల కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు ఫ్రెండ్స్. ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి eight hundred rupees fixed amount అండి. ఇందులో ఎటువంటి డిస్కౌంట్ లేదు. మీకు పిల్లలు నచ్చినట్లయితే టైటిల్లో మాధవ అన్న నెంబర్ ఇచ్చానండి. టైం పాస్ కాల్ చేయొద్దు, కావాల్సిన వారు మాత్రమే సంప్రదించండి. ఇది వచ్చేసి పిల్లల father. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.